ఆలోచనలు, అనుభవాలు, క్రిస్మస్ సందేశాలు, సభలు ఉంటూ ఉంటాయి కాబట్టి సీజనల్ విషెస్ కూడా మీకు నేను తెలియపరుస్తుంటున్నాను. ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నడిపిస్తూ, అధ్యక్షులుగా ఉంటూ ముందుకు తీసుకువెళ్తున్న ప్రియులు డేవిడ్ గారికి, అలాగే నా స్థానిక సంఘ కాపరి గారు, ఒలివా బైబిల్ మిషన్ నబీపేట స్థానిక సంఘ కాపరులు, ప్రార్థన చేసిన ప్రియులు రెవరెండ్ విజయరాజ్ గారికి, ప్రత్యేకించి కొన్నేళ్లుగా ప్రతి సంవత్సరము ఇలాంటి నెలవారీ ప్రత్యేక ఆధ్యాత్మిక సువార్తపరమైన సదస్సులు నిర్వహిస్తున్న ప్రియులు మీకందరికీ చిరపరిచితులు. వారుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఈ లోకపరమైన, సమాజపరమైన విద్యను అందించడంలో మటుకు మాత్రమే కాక ఆధ్యాత్మిక విద్య, ఆధ్యాత్మిక ఉపదేశాలు తాను ఎరిగి, తాను సాధన చేస్తూ తన పరిధిలో ఉన్న వారందరికీ నేర్పించాలి అన్న తపన కలిగిన ఒక అరుదైన వ్యక్తిత్వం కలిగిన సహోదరులు పి చిన్ని.